అలపైటలేచే జలపాతమల్ల గిరివీణ మీటే జలపాతమల్ల నాలోన సాగే ఆలాపన రాగాలు తీసే ఆలోచన ఝరుల గతుల నాట్యం అరవిరుల మరుల కావ్యం ఎగసి ఎగసి నాలో గళమధువులడిగే గానం నిదురలేచెనాలో ఉదయమే ఆవేశమంతా ఆలాపనేలే ఎదలయలో నాలో జ్వలించే వర్ణాల రచన నాలో జనించే స్వరాల. హలో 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 అండి. ఏం లేదు, చాలా మంచి పాట, చాలా కాలమైంది ఈ పాట నేను పాడుకుని చూసి, ఈ బుక్లో నా బుక్లో చూసి ఈరోజు ఏదో మామూలుగా పేజీలు తిరగేస్తుంటే కనిపించింది. ఇవాళ కొన్ని మంచి మంచి విషయాలు నా తమ్ముళ్ళకి నా చెల్లెళ్ళకి అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను నేను. ఎంత చక్కటి మంచి విషయాలంటే, మనం చాలా విషయాలు లైఫ్లో ఏంటంటేనండి మనం పట్టించుకోము. కొన్ని కొన్ని జరుగుతున్నాయి, కొన్ని విషయాలు మన శరీరంలోనో మన ఆరోగ్యం పట్ల జరుగుతున్నాయి అంటే మనం పట్టించుకోము. ఎందుకంటే మనం చాలా బిజీగా, అంటే ఏంటంటే అన్యమనస్కంగా మన మనసు ఎక్కడో ఎక్కడో బిజీగా ఉంటుందన్నమాట, చాలా ప్రీ ఆక్యుపైడ్గా ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే మనం డే టు డేలో మనం లైఫ్లో చక్కగా జీవితం సాగించటానికి, చక్కటి మనుషులతో మన సొంత వాళ్ళతో మమేకమయ్యి మంచిగా తిరగటానికి, మంచిగా వాళ్ళతో చక్కగా వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు మనం మనం మన నుంచి చాటుగా ఉన్నప్పుడు మన గురించి తప్పుగా మాట్లాడుకోకుండా ఉండాలంటే కొన్ని విషయాలు మనం గమనించుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మనం బాడీలో నుంచి ఒక బ్యాడ్ ఓడర్, ఒక స్మెల్, ఒక చాలా చండాలపు స్మెల్ వస్తూ ఉంటుంది. కొంతమందికి నోట్లో నుంచి వస్తుందండి మాటలు మాట్లాడుతున్నప్పుడు, కొంతమంది తలలో నుంచి వస్తుంది, కొంతమందికి ఇక్కడ చెవు దగ్గర నుంచి వస్తుంది, కొంతమంది చెయ్యి ఇట్లా పైకెత్తితే ఇక్కడ నుంచి కూడాను అండర్ ఆర్మ్స్ నుంచి కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ ఎందుకు వస్తాయి? కానీ ఇవన్నీ చెప్పేవి కాదండి, చెప్పేవి ఎవరో చెప్తారు అని మనం అనుకోకూడదు. ఎందుకంటే మనం వాళ్ళు అలా చెప్పినంత మాత్రాన, చెప్పినందువల్ల మనం బాధపడతామేమోనని వాళ్ళు చెప్పరు.
మొహమాట పడతారు, సిగ్గుపడతారు అనమాట. కాబట్టి ఏంటంటే అట్లా మనము ఎవరికి కూడా అలాంటి అవకాశం ఇవ్వకూడదు, మంచి వాళ్ళని కూడా దూరం చేసుకోకూడదు. కానీ ఏంటంటే ఇదిగో మరి నేను చెప్పే విషయాలు మీరు గమనించుకుని చక్కగా వీటి పట్ల కొంచెం జాగ్రత్త వహించి కొంచెం వీటి పట్ల ఆలోచిస్తే ఇవి ఏం చేయాలో చక్కగా అర్థమైపోతుంది మనకి. ఈ బాడీ బ్యాడ్ స్మెల్ రావటం, ఫౌల్ స్మెల్ రావటం అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇంకా కమింగ్ టు the point వెళ్ళిపోదాం, పాయింట్కి వెళ్ళిపోదాము. Not cleaning your phone screen. Phone screen మనము క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫోన్ స్క్రీన్ ఉంటుంది కదండి, ఇవి ఎప్పుడు ఇది క్లీన్ చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే ఇట్లా మాట్లాడుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే మనకి మన చెమట తగిలి అవి తగిలి తగిలి వాసన వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ వాసన మళ్ళీ మనం మాట్లాడుతున్నప్పుడు మనకి మన బుగ్గలకి మన చెవులకి అంటుతుంది. అదొకటి ఫోన్ స్క్రీన్ని. ఇంకోటి ఏంటంటే మన ఫోను హెల్దీ, దాన్ని ఆరోగ్యకరంగా ఉంచాలంటే దాన్ని కూడా నీట్గా చక్కగా పెట్టుకుంటూ ఉండాలండి. సో అదొకటి. తర్వాత not cleaning your tongue. మా కొంతమంది ఏంటంటే బ్రష్ చేసుకుంటారు కానీ నాలిక గీచుకోరండి అట్లాంటి. అందుకని ఏంటంటే ఫుడ్ పార్టికల్స్ మనం తిన్నవన్నీ కూడా నాలిక మీద పేరుకుపోతూ ఉంటాయి అన్నమాట. అది తప్పకుండా ఎవ్రీడే పొద్దున మనం బ్రష్ చేసుకునేటప్పుడు చాలామందికి అలవాటు ఉంటుంది టంగ్ క్లీనర్తో క్లీన్ చేసుకోవటము. లేని వాళ్ళు ఇదిగో టంగ్ క్లీనర్తో క్లీన్ చేసుకోవాలండి. తర్వాత వేరింగ్ డ్యాంప్ క్లాత్, ఈ తడి బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారన్నమాట. వాటి మూలంగా కూడాను, వాటి మూలంగా అంటే ఆరి ఆరకుండా సరిగ్గా ఆరని బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు కదా, వాటి మూలంగా కూడాను వాసన వస్తుందండి. అయితే forgetting to clean behind your ears, ఈ వెనకాల చేతులు ఈ చెవులు ఉంటాయి కదండి, ఈ చెవులు వెనకాల ఏంటంటే చాలా డర్టీగా ఉంటుంది, ఎప్పుడు చెమట పట్టి ఉంటుంది. దానిలో అక్కడ ఆ చెమట ఈ వెనక భాగంలో గాలి వెళ్ళటానికి అవకాశం ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే చక్కగా స్నానం చేసేటప్పుడు మొత్తం చాలా ఈ చెవులు ఈ వెనక ముందు అంతా ఇదిగో ఇక్కడ ఇగో ఈ చెవులు ఇవులువి అన్నీ తీసేసి ప్రతిరోజు స్నానం చేసే ముందు ముక్కు పుడక తీయక్కర్లేదులేండి, చెవులు తీసి మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే రీవేరింగ్ సాక్స్ are underwear. మనం అండర్వేర్స్ కానీ మనం సాక్స్ కానీ మనం ఏం చేస్తూ ఉంటాం అంటే ఒకసారి వేసుకుని మళ్ళీ ఉతకకుండా మళ్ళీ అవే వేసుకుంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ అండర్ గార్మెంట్స్ను తప్పకుండా ఉతికినవే వేసుకోవాలి అని శాస్త్రం చెప్తుంది. శాస్త్రం చెప్పటం అంటే ఏం లేదు, తెలిసిన వాళ్ళు లేకపోతే అనుభవజ్ఞులు చెప్తూ ఉంటారన్నమాట. So not cleaning your navel while bathing. స్నానం చేసేటప్పుడు ఏంటంటే మనం మన నాభి ఉంటుంది కదా, దాన్ని కూడా చక్కగా కడుక్కోవాలండి. అది చాలా పొరలు పొరలుగా ఉంటుంది. మన తల్లి కడుపులో నుంచి వచ్చినప్పుడు మనకి ఆ ఒక అంబిలికల్ కార్డ్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేస్తారన్నమాట అక్కడి నుంచి. అయితే అది అనేక రకాల పొరలు పొరలుగా ఉంటుందన్నమాట. ఆ పొరల పొరల్లో మురికి చాలా మట్టి పేరుకుపోయి ఉంటుంది. దాన్ని కూడా చక్కగా కడుక్కోవాలి. ఇంకొకటి ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఒక 2-3 చుక్కలు డెట్టాల్ చుక్కలు వేసి చక్కగా ఆ బకెట్లో వేసుకుని స్నానం చేస్తే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. Not washing your feet properly అంటే ఏంటంటే మనం స్నానం చేస్తాము, ఒళ్ళు వంగదనమాట మనకి. కాబట్టి ఏంటంటే మనం సరిగ్గా స్నానం చేసేటప్పుడు సరిగా మనం ఈ పాదాలు సరిగా క్లీన్ చేసుకోమన్నమాట. చక్కగా ప్యూమిస్ స్టోన్తో కానీ ఇంకా చక్కగా బ్రష్ గోళ్ళ దగ్గర గోళ్ళ చుట్టుపక్కల అంతా కూడా నీట్గా కడుక్కుంటూ ఉండాలండి. తర్వాత sleeping on dirty bedsheets. ఈ బెడ్షీట్స్కి ఏంటంటే ఎప్పుడు కూడాను వారానికి కనీసం వారానికి ఒకసారి చక్కగా మంచి ఉతికిన బెడ్షీటు మార్చుకుంటూ మార్చి పాత బెడ్షీట్ మార్చి కొత్త బెడ్షీట్, అంటే కొత్తగా బ్రాండ్ న్యూ అని కాదు, ఉతికిన బెడ్షీట్ వేసుకోవాలి. లేకపోతే ఏంటంటే మనం నిద్రపోయేటప్పుడు ఏంటంటే మనకి స్కిన్ నుంచి కూడాను డెడ్ సెల్స్ అన్నీ రాలి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అవి మనకి కళ్ళకు కనిపించవు, కానీ ఏంటంటే దుప్పట్లో ఇరుక్కుపోతూ ఉంటాయి. దుప్పట్లు లేకపోతే మన దిండు గలీబులు వాటి మీద ఇరుక్కుపోతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే వీటిని తప్పకుండా మనం చక్కగా వాటిని మారుస్తూ ఉండాలి. తలంట్లు సరిగా, not washing hair for a long time. చాలా కాలం తర్వాత తలంటు పోసుకుంటూ ఉంటారు చాలామంది. తలంటు అంటే ఏదో కుంకుడుకాయలు వేసి ఏదో నూనె వేసి అట్లా ఏం కాదు, షాంపూ పెట్టుకోవాలి. వారానికి 2 సార్లు నేను తల స్నానం చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నేను బాగా చెమట పడుతూ ఉంటుందన్నమాట నాకు. అందుకని ఏంటంటే నాకే చికాకుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడాను ఫ్రీక్వెంట్గా చక్కగా ఎప్పుడు మురికిగా ఉన్నది అని అనిపిస్తే అప్పుడు చక్కగా తలంటు పోసేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత not bathing after sweating. మరి మనం వాకింగ్ నుంచి వస్తాం, లేకపోతే ఎక్సర్సైజ్ జిమ్ నుంచి వస్తాం, ఎక్సర్సైజ్ చేస్తాము, లేకపోతే వంటింట్లో పని చేసుకుని వస్తాము. అప్పుడు ఏం చేయాలంటే జనరల్గా ఏం చేస్తానంటే నేను స్నానం చేయకుండానే వంట చేస్తానండి. అంటే ఏంటంటే మొత్తం శుభ్రంగా కాళ్ళు చేతులు మొహం బాగా చక్కగా కడుక్కుంటాను మంచిగాను. పైగానేమో ఎక్కడెక్కడ ఇదిగో నేను చెప్పిన అండర్ ఆర్మ్స్ అవి ఇవి డ్యాంప్ క్లాత్ అంతే తడిగుడ్డతో చక్కగా ఎంత చేసి మంచిగా ఫ్రెష్గా బట్టలు మంచి బట్టలు వేసేసుకుని వంట చేసేసుకుంటా. వంట చేసిన తర్వాత నేను స్నానం చేస్తానండి. అట్లాగూ మనకి ఎప్పుడైతే, ఎందుకు అంటే మనకి చెమట పట్టినప్పుడు అట్లాగే ఉండకూడదు. ఆ ఫ్యాన్ కిందకి వచ్చేసేస్తాము, అది ఆరిపోతుందంటే ఆ ఆరిపోయిన ఆ చెమట తాలూకు ఆ పార్టికల్స్ ఉంటాయి, అవి రెమ్నెంట్స్ అంటారు వాటిని. అవి ఆ మిగిలిపోయిన పదార్థాలు అవి మన శరీరం మీద ఉండి ఏం చేస్తాయంటే మనని గబ్బు లేపుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే not drinking enough water. మళ్ళీ ఇంకొక విషయం కూడా ఇక్కడ నేను చెప్తున్నాను. సరిగ్గా నీళ్లు తాగాలి. 3 లీటర్స్ టు వాళ్ళ వెయిట్ ప్రకారం ఏవో వాళ్ళ వెయిట్కి ఏదో లెక్క ఉంటుంది ప్రతి మనిషికి హైట్కి వెయిట్కి తగ్గట్టుగా తాగాలని. కనీసం ఏంటంటే ఇవన్నీ తెలియకపోయినా 3 to 4 litres నీళ్లు తాగితే చాలా బాగుంటుంది. తర్వాత reusing old towels multiple times. పాత టవల్స్ ఉంటాయి, స్నానం చేస్తాము, దాన్ని మళ్ళీ ఆరేస్తాము, మళ్ళీ మళ్ళీ వాడతాము, మళ్ళీ ఆరేస్తాము. కానీ ఏంటంటే అవి బాగా ఉతకాలి. ఉతికించేసేసి బాగా కొంచెం డెటాల్ నీళ్ళల్లో కూడా ఉతికించేసేస్తే బాగుంటుంది. మరీ చాలా ఏళ్ళ నాటి టవల్స్ పెట్టుకోకుండా కనీసం 4-5, 3 ఏళ్ళకోసారి, 5 ఏళ్ళకోసారి టవల్స్ మార్చుకుంటే అందులో ఏంటంటే కాటన్ టవల్స్ చాలా బాగుంటాయండి. ఈ టర్కీ టవల్స్ వాడుతూ ఉంటారు, కానీ ఆ టర్కీ టవల్ నేను వాడను. కాటన్ టవల్స్ చాలా మంచి మంచి కాటన్ టవల్స్ ఉంటాయి అన్నమాట. ఈ తిరుపూరు అట్లాంటి వాళ్ళవి మంచి మంచివి ఉంటాయి అన్నమాట, హ్యాండ్లూమ్వి. అవి వాడుతుంటే కనుక చక్కగా బాగా నీట్గా ఉంటుంది, మనం శుభ్రంగా నీట్గా ఉంటాము. పైగా తలంతా కూడా ఇంకోసారి ఏంటంటే తల స్నానం చేసి అట్లాగే ఆ తడి జుట్టుతో అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇట్లా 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 అనుకుంటూ. అవన్నీ కాదు, తల స్నానం చేసిన తర్వాత ఏం చేయాలంటే చక్కగా తల ఆరబెట్టుకోవాలి, బాగా తుడుచుకోవాలి, హెయిర్ డ్రైయర్తో చక్కగా హెయిర్ డ్రై చేసుకోవాలి. లేదండి అది మేము వాడమండి, మాకు అలవాటు లేదండి అంటే ఫ్యాన్ కింద కూర్చుని కాస్త బ్రష్ దువ్వెనో ఏదో పెట్టుకుని తుడిచి మొత్తం కొంచెం ఫ్యాన్ కింద దువ్వేసుకుంటే కాసేపు ఒక 5 నిమిషాలు చక్కగా ఆరిపోతుంది అనమాట. ఎండలోకి వెళ్ళి ఆరబెట్టుకోకండి, జుట్టు పాడైపోతుంది. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ బేసిక్ థింగ్స్ మనం కనుక ఫాలో అయిపోతే మనకి మన ఒంటి నుంచి దుర్వాసన అది రాదు, మన నుంచి భయపడి పారిపోయి వెళ్ళిపోరనమాట. సో అంతేనండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.